నెల్లూరు జిల్లా ముత్తుకూరు MPDO కార్యాలయం ఆవరణంలో కృష్ణపట్నం అదానీ ఫౌండేషన్ సౌజన్యంతో చలివేంద్రం మరియు కృష్ణపట్నం పంచాయతీ గిరిజన విద్యార్థులకు స్కూలుకు వెళ్లేందుకు 2-3 కిలోమీటర్ల దూరం ఉండటంతో రెండు ఉచిత స్కూలు వ్యాన్లను మరియు ముత్తుకూరు, కృష్ణపట్నం పంచాయతీలకు రెండు చెత్త తీసుకువెళ్లే ఆటో ట్రక్కులను ప్రారంభించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇందులో ముత్తుకూరు మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, మత్స్యకార నాయకుడు అక్కయ్య గారి ఏడుకొండలు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
32 థర్మల్ ప్లాంట్స్కి క్లియరెన్స్ ఇచ్చేశారు.
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకో మహిమానః సచంతే. విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం. రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాత్తం ఇష్టం మనిషాన అహం మనిషాన సర్వం మనిషాన తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం.
Okay sir. Sir, బండి స్టార్ట్ చేయండి సార్.
Patnam port CEO Jagadish Patel గారు, వాళ్ళ టీం ఈ ప్రాంతాన్ని, పేదోళ్ళని, పిల్లల్ని స్కూల్ కానీ శానిటేషన్ కానీ అన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా అద్భుతం. వాళ్ళ లోపల స్కిల్ డెవలప్మెంట్ సెంటరు 1200 మందికి కిడ్స్కి ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఆల్రెడీ కృష్ణపట్నంలో ఒక సైక్లోన్ షెల్టర్ని మాడిఫై చేసేసి, దాన్ని ఆల్టర్ చేసేసి అక్కడ మహిళలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. కంప్యూటర్ ట్రైనింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ ఒక్క ముత్తుకూరు పంచాయతీ, కృష్ణపట్నం పంచాయతీకి ఈరోజు 18 లక్షలు 18 లక్షలు పెట్టి రెండు వెహికల్స్, ఒకటి శానిటేషన్కి, ఒకటి పిల్లలు, ఎస్టీ పిల్లలు చలివేంద్ర నుంచి దాదాపు 2.5 కిలోమీటర్స్ నడిచి ముత్తుకూరుకు వస్తున్నారు వాళ్ళకి. అట్లే కృష్ణపట్నం కూడా ఒకటి శానిటేషన్కి, ఒకటి పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేసేదానికి. ఈరోజు ఫోర్ వెహికల్స్ రెండు పంచాయతీలకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ పంచాయతీల మేనేజ్మెంట్లో ఒకటి శానిటేషన్కి, ఒకటి పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టేదానికి. అది కూడా గిరిజన పిల్లలు కానీ ఎస్సీ పిల్లలు కానీ దూరం నుంచి పోయే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ సైడ్ డ్రైన్స్కి 2.6565 crores, 2,65,00,000 phase 1 కింద R&R colony start చేశారు. బరియల్ గ్రౌండ్ శ్మశాన వాటికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. సోలార్ లైటింగ్కి 1,19,00,000, 345 లైట్లు శాంక్షన్ చేశారు. మినీ స్టేడియంకి ఫస్ట్ ఫేజ్ 24 లక్షలు ఖర్చు పెడుతున్నారు. డంపింగ్ యార్డ్కి 30 ల్యాక్స్ ఖర్చు పెడుతున్నారు. కృష్ణపట్నం పంచాయతీకి కూడా 2 వెహికల్స్ ఇవ్వటం కాకుండా వాటర్ ప్లాంట్ డెవలప్మెంట్, తుఫాన్ షెల్టర్ ఆల్టరేషను, అట్లే హై స్కూల్లో కంప్యూటర్ క్లాసు, లైబ్రరీ ఏర్పాటు, సోలార్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయటం, మహిళలకి కుట్టు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఇవన్నీ కృష్ణపట్నం అదానీ పోర్ట్ ఆయన CEO Jagadish Patel గారి ఆధ్వర్యంలో మా టీం, వాళ్ళ టీం అందరు ఉన్నారు. వాళ్ళందరూ అదే దాంట్లో రాజేష్ రంజన్ గారు చూస్తున్నాడు సిఎస్ఆర్, అట్లే రామ్ వేణుగోపాల్ గారు, ఆయన మురళీ గారు, సాంబశివరావు గారు, వీళ్ళందరూ దాన్ని మానిటర్ చేస్తున్నారు. నేనేమంటానంటే అన్నిటికంటే నా గుడ్ న్యూస్ ఏంటంటే లోపల క్యాంపస్లో 1200 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే అది చాలా ఉపయోగం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ బిఫోర్ 19 మనం 2,30,000 మందికి ట్రైనింగ్ ఇచ్చాం, 42 సెంటర్స్ డెవలప్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత టోటల్గా స్టాప్ చేసింది, స్కిల్ డెవలప్మెంట్ అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇప్పుడు మళ్ళీ మన పోర్ట్లో జరుగుతుంది. నేను ఒక 2 ఎకరాలు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్కి గవర్నమెంట్కి అలాట్ చేయించేదానికి ఏర్పాటు చేశాం వెంకటాచలం. దానికి కూడా ఒక 3.8 క్రోర్స్ కావాల్సి వస్తుంది. అది కూడా వేరే విధంగా ట్రై చేస్తున్నాం. ఏదేమైనా ఈ కృష్ణపట్నం అండ్ ముత్తుకూరు గ్రామాలు దత్తత తీసుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు కృష్ణపట్నం అదానీ కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళ యాజమాన్యం. వాళ్ళకి అదానీ గారికి కూడా, గౌతమ్ అదానీ గారికి వాళ్ళకి కూడా నేను ఈ పేద కుటుంబాల తరఫున అభినందన తెలియజేస్తున్నా. ఎస్టీ పిల్లలు స్కూలుకు పోవటమే కష్టం, అందుకోసం వాళ్ళు 2.5-3 కిలోమీటర్స్ పోయి మళ్ళీ బ్యాక్ 2.5-3 కిలోమీటర్స్ పోవటం అంటే చాలా కష్టం. ఆ బ్యాగులు తగిలించుకొని ఈరోజు ఆ వ్యాన్ అరేంజ్ చేశారు. వాళ్ళు కంఫర్టబుల్గా స్కూల్కి పోయేదానికి ఒక అవకాశం వచ్చింది. మళ్ళీ ఆ పేద బిడ్డలు, ఆ ఫ్యామిలీస్ తరఫున కంపెనీకి, జగదీష్ పటేల్ గారికి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళందరూ మీకు రుణపడి ఉంటారు.